ఇది వచ్చేసి మనకి Chester Zoo అనమాట, యూకేలో. ఇది చాలా చాలా హ్యూజ్, చాలా పెద్ద జూ అనమాట. ఎంత పెద్దదంటే వన్ ట్వంటీ ఫైవ్ ఏకర్స్లో కట్టారన్నమాట ఇది. అండ్ మోర్ దెన్ ముప్పై ఐదు వేల జంతువులు ఉన్నాయి ఇక్కడ. ముప్పై ఐదు వేల, అంత పెద్ద జూ అనమాట ఇది. యూకేలోనే చాలా పెద్ద జూ. అయితే ఇక్కడ వన్ ట్వంటీ ఫైవ్ ఏకర్స్ కదా, అంతా నడిచి చూడాలంటే తప్పిపోతాం, కష్టము. అందుకనేసి మనం చేతిలో మ్యాప్ పట్టుకొని మరీ తిరగాలి ఇక్కడ. రండి, నేను మీకు ఈ వీడియోలో అమేజింగ్ విషయాలు చూపిస్తాను. ఈ జూలో అనిమల్స్ ఎంత మెజెస్టిక్గా ఉంటాయంటే చాలా క్లోజప్లో చూడొచ్చు, వీడియోస్ కూడా తీసుకోవచ్చు. రండి రండి త్వరగా చూసేద్దాం. ఈ జూలోకి ఎంటర్ అవ్వగానే ఏదో వేరే ప్రపంచంలోకే వచ్చేసినట్లు అనిపిస్తుంది అనమాట. ఈ జూని చూస్తే మనకు అర్థమవుతుంది ఈ జూ వాళ్ళు ఎంత ఎఫర్ట్ పెట్టారు. ఇప్పుడు ఇప్పుడు టైగర్ ఉందనుకోండి, టైగర్ ఫారెస్ట్లో చుట్టూ ఎట్లా ఉంటుంది అలా క్రియేట్ చేశారనమాట. అదే ఒక ఆరంగుటాన్స్ ఉన్నాయి అనుకోండి, అంటే అదే కోతి జాతికి సంబంధించినవి చూపిస్తాను అది కూడా మీకు. అవి ఉన్నాయనుకోండి, వాటికి అవి ఆడుకోవాలంటే ఎలా ఉండాలి, వాటి చుట్టూ ఉండే చెట్లు కొమ్మలు అవి ఎలా ఉండాలి, ఏనుగులు ఉంటే వాటికి ఎలా ఉండాలి, ఎలా ఉంటే అవి కంఫర్టబుల్గా ఉంటాయి, ఎగ్జాక్ట్లీ అవి అడవుల్లో ఎలా నివసిస్తాయో వాటికి ఆ జోన్లో అలా క్రియేట్ చేయడానికి ట్రై చేశారన్నమాట.
ఆరంగుటన్స్ పిల్ల తల్లి కొట్లాడుకుంటున్నారు ముద్దుగా. అయితే ఈ ఆరంగుటన్స్ అంట చాలా తెలివైనవంట. ఇవి ఏం చేస్తాయి తెలుసా, మనుషుల్లాగా టూల్స్ వాడతాయంట. చేపలు పట్టుకోవాలంటే వుడెన్ ఇదే కర్ర చెక్క పుల్లలతో గుచ్చి గుచ్చి నీళ్ళలో నుంచి చేపల్ని తీసుకుంటాయంట బయటికి. ఇంకా చాలా తెలివిగా ఉంటాయి అని అని చెప్తున్నారన్నమాట. అరవై ఏళ్ళ వరకు ఉంటాయండి ఇవి. ఈ మనకి చిన్న పిల్లలేమో ఈ తల్లి పిల్ల ఏడేళ్ల వరకు కలిసి ఉంటారంట. ఏడేళ్ళు వచ్చే వరకు పిల్ల తల్లిని వదిలిపెట్టదంట అస్సలు. ఏడేళ్ల వరకు తల్లిని పిల్ల వదిలిపెట్టకుండా ఉంటుంది. గ్రేటే ఆ తల్లి. ఆరంగుటన్స్ మనుషుల కంటే ఏడి ఏడింతలు గొప్ప స్ట్రెంగ్త్తో ఉంటాయంటండి. ఒక ఒక గొప్ప మనిషిని తీసుకుంటే ఆ గొప్ప మనిషి కంటే ఏడింతలు ఎక్కువ బలంతో ఉంటాయంట ఈ ఆరంగుటన్లు. అయితే ఈ జూకి ఇప్పటికి మేము ఒక ఐదు సార్లు వచ్చి ఉంటాం, కానీ ప్రతిసారి కూడా మొత్తం కవర్ చేయలేక వచ్చేస్తాం, వెనక్కి వచ్చేస్తాం. నూట ఇరవై ఐదు ఎకరాలు ఎవరు నడుస్తారండి, మొత్తం కవర్ చేయలేమన్నమాట. ప్రతిసారి ఒక నాలుగైదు సార్లు ట్రిప్లు వేసుకుంటే కానీ అవ్వదు. Ninety six point four percent of the D N A orangutans D N A మనుషుల డిఎన్ఏ లాగా ఉంటుందంట. అదిగోండి ఏనుగులు, ఎలిఫెంట్స్. ఇందాక నేను చెప్పాను కదా, జూ వాళ్ళు అడవిలో ఉంటే ఆ జంతువుకి చుట్టుపక్కల ఎలా ఉంటుందో అలానే క్రియేట్ చేయడానికి ఇక్కడ వాళ్ళు చాలా ఎఫర్ట్ పెట్టారండి అని. అదిగోండి ఏనుగులు వాటి తొండంతోనే కదా పైన ఉన్నవి లాక్కొని తినేది. సో అందుకని వీటికి ఫుడ్ అలా నేల మీద ఇసిరేయకుండా పైన కట్టేస్తూ ఉంటారన్నమాట ఇక్కడ. అదిగోండి, మీకు తెలుసా ఏనుగులకి కూడా సన్ బర్న్ అని జరుగుతుందంట. అంటే ఎండకి వెళ్తే ఇప్పుడు మనకు కొంచెం మంటగా అట్లా ఉంటుంది కదా స్కిన్కి, sun sun burn sun screen వాడుకుంటాం కదా మనుషులం మనం. ఏనుగులు ఏం వాడుకుంటాయి తెలుసా, సన్ నుంచి ప్రొటెక్షన్కి మట్టి, అవి మట్టిని పూసేసుకుంటాయంట మొత్తం సన్ నుంచి ప్రొటెక్షన్కి.
ఏనుగులు కూడా నుంచొని నిద్రపోతాయంట అండి. రోజు రోజుకు ఒకసారైనా సరే అది కూర్చోదంట. ఎప్పుడో మూడు నాలుగు రోజులకు ఒకసారి కూర్చుంటాయంట ఏనుగులు. కాకపోతే ఒక బాధాకరమైన విషయం ఏంటంటే ఇలా జూలో పెట్టిన జంతువులు ఎస్పెషల్లీ ఏనుగులంట తక్కువ కాలమే బతుకుంటాయంట. అంటే నలభై సంవత్సరాలు మ్యాక్సిమం అంతేనంట ఒక ఏనుగు బతికేది. అదే గనక అడవిలో గనక ఉంటే దీని ఆయుష్ ఇంకొంచెం ఎక్కువ ఉంటుందంట. ఒక్క ఏనుగు తొండం లోపల సుమారుగా ఎనిమిది లీటర్ల వాటర్ కెపాసిటీ కలిగి ఉంటుందంట ఆ తొండం. కాకపోతే మాకు ఇక్కడ యూకేలో చలి విపరీతంగా ఉంటుంది. ఒక ఎనిమిది నెలలు మంచు, చలి, గాలి తుఫాను ఇలానే ఉంటుంది. మరి ఈ ఏనుగులు ఆ ఎనిమిది నెలలు ఏం చేస్తాయో, లోపల ఎలా ఎలా ఉంటుందో తెలియదు. కానీ మాకైతే ఓన్లీ బయట వ్యూ మాత్రమే అవైలబుల్గా ఉంది. నేను మీకు అదొక్కటే చూపించగలుగుతున్నాను. మరి చలికాలం ఏనుగులు ఎక్కడ పెడతారో, అవి ఎక్కడ ఉంటాయో మరి తెలియదు.
ఇక్కడ
ఇప్పుడు బటర్ఫ్లై జోన్ అని చెప్పేసి రకరకాల బటర్ఫ్లైస్ని, అది క్యాటర్ పిల్లర్ స్టేజ్ నుంచి బటర్ఫ్లై అయ్యే స్టేజ్ వరకు, ఆ మధ్యలో ఉన్న కుకూన్ లైఫ్ స్టేజ్ మొత్తం అన్నీ చూడొచ్చు. ఇక్కడ బటర్ఫ్లై జోన్ అని ఉంటుంది. పిల్లల్ని కనుక తీసుకొని వెళ్తే ఆ బటర్ఫ్లైస్ ఎగురుతూ ఉంటాయి కదా, అద్భుతంగా ఉంటుందన్నమాట ఆ ఎక్స్పీరియన్స్.
ఇప్పుడు మనము ఈ బటర్ఫ్లై జోన్లోకి వెళ్తున్నాం అనమాట. ఇక్కడ మనకి వేరియస్ బటర్ఫ్లైస్ కనిపిస్తాయి. ఇప్పుడు అదే మీకు నేను ఒక మంచి సీన్ కూడా చూపిస్తాను.
No, no, they are real.
ఇప్పుడు కొక్కూన్లో నుంచి కుక్కూన్లో నుంచి బటర్ఫ్లై ఎలా వస్తుంది బయటికి అనేది చాలా రేర్ దృశ్యం అండి. బటర్ఫ్లైస్కి డైరెక్ట్గా ఫ్లవర్స్ నుంచి అవే తీసుకోకుండా వీళ్ళు డైరెక్ట్గా ఏదో ఒకలాంటి స్వీట్ ఫుడ్ పెట్టినట్లున్నారు. Butterflies are making a feast on it. Caterpillar అది ఫీడింగ్ స్టేజ్ అంటారు. క్యాటర్పిల్లర్ స్టేజ్ని తినే స్టేజ్. ఆహారం అంతా తినేసి దాంతో ఆ తిన్న ఆహారంతో అది కుక్కుని తయారు చేసుకుంటుంది. లోపల ఏం జరుగుతుందంటే ఆ కుక్కున్ నుంచి మనం మనం ఇప్పుడు చూడబోయే బటర్ఫ్లై స్టేజ్లోకి రావటానికి అయ్యే ప్రక్రియ అంతా జరుగుతూ ఉంటుంది లోపల. ప్రక్రియ అంటే సైంటిఫిక్ ప్రాసెస్ జరుగుతూ ఉంటుందన్నమాట. సో ఇది మనకి five to twenty one days మధ్యలో జరిగే ప్రాసెస్ అనమాట. దాన్ని అంతా నేను టైం ల్యాప్స్ వీడియో ద్వారా మీకు నేను ఇప్పుడు చూపించ చూపిస్తున్నాను చూడండి. It's a very rare scene. Okay, that's very beautiful. Next క్రొకడైల్స్ని చూద్దామండి.
వీటికి పళ్ళు చూసారా ఎట్లున్నాయో, ఎంత షార్ప్గా ఉన్నాయో వీటి పళ్ళు. ఒక వన్ టెన్ టీత్ దాకా ఉంటాయంట ఈ క్రొకడైల్స్కి. ఇంకోటి ఏంటంటే ఆరు వేల సార్ ఆరు వేల పళ్ళుని, ఇది ఒకసారి పన్ను పోయినా మళ్ళీ ఆరు వేల సార్లు దానికి పన్ను వస్తుందంట. So they say they can replace six thousand teeth in their life time. And అది ఒక ముప్పై నుంచి డెబ్బై సంవత్సరాల వరకు బతుకుతుందంట. నైట్ టైము దీని కళ్ళు ఇంకా షార్ప్గా పనిచేస్తాయంట. స్మెల్ మన్ మనుషుల స్మెల్ కానీ దాని ఆహారం స్మెల్ కానీ చాలా స్ట్రాంగ్గా పసిగడతాయంట. ఇది నవలవంట అండి, ఆహారాన్ని పట్టుకుంటాయంట పళ్ళతో, తర్వాత మింగేస్తాయంట. నవలవంట పళ్ళతో, అయినా కూడా వాటికి పళ్ళు ఆరు వేల సార్లు ఉత్పత్తి అయ్యే అవకాశం ఇచ్చాడు దేవుడు. గొప్ప గొప్పమే గొప్పే. దీనికి ఆరు వేల సార్లు ఇచ్చే బదులు మనుషులకి రెండు మూడు సార్లు ఇవ్వచ్చుగా. రెండే రెండు సార్లు ఇచ్చి ఊరుకున్నాడు. రెండు సార్లు ఒకసారే, పాల పళ్ళు పోయినాక ఇంకోసారి వస్తాయి. సరే, పాల పళ్ళతో పోల్ కంపేర్ పాల పళ్ళతో చూసుకుంటే రెండు సార్లు, ఇంకో రెండు సార్లు ఇవ్వచ్చుగా. ఐదు వేల తొంభై ఆరు సార్లు క్రొకడైల్కి ఇచ్చి మిగిలిన నాలుగు సార్లు మనుషులకి ఇవ్వచ్చుగా. మనకి డెంటిస్ట్ల బాధ తప్పుతుంది. ఓకే అండి, అనుకున్నట్టే మళ్ళీ ఈ వీడియో లెంత్ కూడా ఎక్కువైపోయింది. పార్ట్ వన్ చూస్తున్నారు అందరూ, పార్ట్ టూ చూడటం మర్చిపోతున్నారు. నెక్స్ట్ డే ఎవ్రీడే మనకి seven to ten nine P M మధ్యలో ఖచ్చితంగా మన కనక్ తెలుగులో ఒక వీడియో అయితే వస్తుంది కదా, ఖచ్చితంగా చూడండి. మీకు పార్ట్ వన్ నచ్చితే మరి పార్ట్ టూ ఇంకా నచ్చుతుంది. ఇంకా ఇంకా మంచి మంచివన్నీ పార్ట్ టూలోనే ఎవరైనా సేవ్ చేసుకొని పెట్టుకుంటారు చూపించడానికి. ఖచ్చితంగా పార్ట్ టూలు కూడా చూడండి. ఇప్పటికైతే ఈ వీడియో ఇంతటితో ముగిస్తున్నాను. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మర్చిపోకండి, ప్రతిరోజు సాయంత్రం ఏడు నుంచి తొమ్మిది లోపల కనక్ తెలుగులో ఒక వీడియో ఖచ్చితంగా రిలీజ్ అవుతుంది. ఇంట్రెస్టింగ్ వీడియోస్ మాత్రమే నేను అప్లోడ్ చేస్తుంటాను, ఖచ్చితంగా చూడండి. మీ తెలిసిన వాళ్ళకి కూడా చెప్పండి, సబ్స్క్రైబ్ చేసుకోమనండి. ఓకే, ఇంకొక వీడియోలో మళ్ళీ కలుస్తాను. బాయ్.